చిత్తు కాగితాల దుకాణం నడుపుకునే ఒక మహిళ ఈ రోజు నెల్లూరు డ్రగ్స్ సామ్రాజ్యానికి అధిపతి ఎలా అయింది? ఆమెకు అండదండలు అందించిన వైసీపీ ఎంపీ ఎవరు? ఏకంగా ఈ రోజు ఫిర్యాదు చేసిన సిపిఎం నేతనే లేపేసిందంటే ఆమె వెనక ఎంత పెద్ద మాఫియా ఉంది? ప్రస్తుతం జైల్లో ఉన్న ఒక కరుడుగట్టిన వైసీపీ ముఠా నాయకురాలి కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. నెల్లూరులోని బోడిగాడి తోట ప్రాంతంలో 35 ఏళ్ల కామాక్షమ్మ నివాసం ఉంటోంది. ఆమె భర్త డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. పాత ఇనుము, చిత్తు కాగితాలను సేకరించే దుకాణం నడుపుతుండేది. వైసీపీలో ఉన్న కామాక్షమ్మకు ముందుగా పార్టీ దళిత సంఘం నాయకుడు పాలకీర్తి రవితో పరిచయం ఏర్పడింది. రవి సహకారంతో ఓ మాజీ ఎంపీకి కీలకమైన అనుచరురాలిగా ఎదిగింది. ఈ క్రమంలోనే గంజాయి కొనడం, దాన్ని విద్యార్థులకు, యువతకు అమ్మడం చేసింది. చివరకు దాన్నే వృత్తిగా మార్చుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పదుల సంఖ్యలో ముఠాలను ఏర్పరచుకుని గంజాయిని అమ్మేది. అందుకు చిత్తు కాగితాలు ఏరుకునే యువకులను, ఆకతాయిలను చేరదీసేది. విశాఖపట్నం, మన్యం ప్రాంతాల నుంచి ఆమెకు సరుకు అందేదని సమాచారం. విశాఖ, మన్యం అనగానే ముందుగా మీకు గుర్తొచ్చేది దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు. ఎందుకంటే జగన్ 5 ఏళ్ల హయాంలో మన్యంలో గంజాయిని విపరీతంగా సాగు చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అతను సరఫరా చేసేవాడు. కామాక్షమ్మకు హౌసింగ్ బోర్డు కాలనీలోని ఆర్టీడీలో ఇల్లు మంజూరు కావడంతో బోడిగాడి తోట ప్రాంతం నుంచి అక్కడకు మకాం మార్చింది. ఆర్టీడీ కాలనీ అంటేనే నేరాలకు కేంద్రం అని పేరు. కామాక్షమ్మపై స్థానికులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోగా ఎవరైతే ఫిర్యాదు చేశారో వారి గురించే కామాక్షమ్మకు సమాచారం చేరవేసేవారు. కామాక్షమ్మతో పాటు ఆమె సోదరుడు జేమ్స్ పై నెల్లూరు నవాబుపేట పోలీస్ స్టేషన్లో లెక్కలేనన్ని కేసులున్నాయి. గంజాయి, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రజలకు, యువతకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించే సిపిఎం నాయకుడు పెంచలయ్య ఇటీవలే కామాక్షమ్మపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన కొద్ది రోజులకే ఆయన చనిపోయారు. పెంచలయ్య వల్ల వ్యాపారం దెబ్బతింటోందని భావించిన కామాక్షమ్మ భర్త జోసెఫ్ తో పాటు సోదరులు జేమ్స్, కార్తీక్, చెల్లెలు భర్తతో కలిసి ఆయన్ను చంపించినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఇంత కరుడుగట్టిన సామ్రాజ్యాన్ని నడిపిస్తున్న కామాక్షమ్మ దగ్గర గంజాయి చంపించడాలే కాకుండా మరో కళ కూడా ఉంది. అదే సోషల్ మీడియాలో రీల్స్ చేయడం. ఈ స్టోరీ చూస్తుంటే అచ్చుగుద్దినట్లు జగన్లా కనిపించడం లేదు. బాబాయిని చంపేసి జగన్ ప్రజల ముందు ఎంత అమాయకంగా నటిస్తాడో అలాగే కామాక్షమ్మ కూడా రీల్స్ లో నటిస్తుంటుంది. ఏది ఏమైనప్పటికీ చిత్తు కాగితాల దుకాణం నడుపుకునే కామాక్షమ్మ అతిపెద్ద నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వైసీపీ ప్రజాప్రతినిధులతో పాటు పోలీసులు కూడా బాగా సహకరించారు. ఇలా అందరూ సహకరించడానికి గల కారణం స్వయంగా నాటి ముఖ్యమంత్రి జగన్ తాలూకు వ్యాపారం కాబట్టి. కలెక్ట్ చేసిన సొమ్ములో కొంత జగన్ కు వాటాగా చేరేది. దీంతో ఎవరూ ఆమెకు ఎదురు తిరగడానికి భయపడేవారు.